ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం ఎనభై ఐదు, రెండవ భాగం, కృష్ణమాయ కృష్ణబిలం. బుద్ధుడు చెప్పిన అష్టాంగ వస్తువులు మధ్యలో శూన్యస్థానంలో ఈయన ఉండటం దాన్ని బట్టి చూస్తే తన హృదయ చక్రంలో కనిపించే అష్టదళ పద్మం ఇష్టకోరిక వద్ద ఆగిపోలేదని, బ్రహ్మరంధ్రం వరకు దర్శనమిచ్చే అంతిమ బ్రహ్మాండ చక్ర చక్ర కృష్ణబిలంలోని అష్టదళ పద్మం వరకు వచ్చినాడు అని, శూన్యబిందువు వద్దకు చేరి శూన్యబ్రహ్మగా మారి కోరికలు లేని సమాజం చూడాలని సంకల్పం చేసినారని, యథార్థ ప్రకృతి దృశ్యంగా మారటానికి పది లక్షల బిలియన్ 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 ఇలా పదకొండు సార్లు బిలియన్ సంవత్సరాలు పడుతుందని, ఇది ఆయన గ్రహించలేకపోయినారని అనుకున్న వెంటనే ఈ ప్రకృతిలో మార్పు వస్తుందని అనుకున్నారని, ఇది త్వరగా జరగకపోయేసరికి ఆవేదనతో మహానిర్యాణం చెందినారని, కానీ ఆనాడే శూన్యబిందువు నుంచి ఇలలో క్షణమే తను అనుకున్న మార్పు కనిపించదని, ఇది కాస్త ఇలలో మారటానికి కొన్ని కోట్ల కోట్ల సంవత్సరాల తరువాత ఈ ప్రకృతిలో తన సంకల్పం కనపడుతుందని ఈ మహానుభావుడు గ్రహించలేకపోయినాడు. అనగా దేవతలకు ఒకరోజు అంటే మనకి ఒక సంవత్సరంతో సమానం కదా. అదే శూన్యబ్రహ్మకు ఒక్క క్షణం అంటే మనకి పది మహాకల్పాలతో సమానం కదా. ఒక యుగము అంటే లక్షల సంవత్సరాలు, అదే మహాకల్పం అంటే కోట్ల కోట్ల సంవత్సరాలు ఉంటుంది కదా. కాకపోతే వీరి సంకల్పం మనకి విధివ్రాతగా ప్రకృతి ఏర్పరచునని గ్రహించండి. ఎవరైతే శూన్యబ్రహ్మ అవుతారో వారే సృష్టి స్థితి లయకర్తగా త్రిముఖ ఈశ్వరుడుగా అయినా త్రిముఖ దత్త అవతారుడుగా మారతారని గ్రహించండి. వీరే విశ్వసృష్టికి విధాతగా విశ్వాత్మగా ఉంటారు. వి మీరు కూడా నేను కూడా విధాతగా విశ్వబ్రహ్మ దత్తుడుగా మారవచ్చునన్నమాట. షట్కోణంలోని ఆరు త్రినేత్రాలు కలవాడు దత్తుడన్నమాట. ఈయనకు మూడు ముఖాలు, ఆరు కళ్ళు, ఆరు చేతులు ఉంటాయి కదా. అంటే పూరీ జగన్నాథ్ గుడి గోపురం మీద ఉన్న సుదర్శన చక్రమును బట్టి చూస్తే శ్రీకృష్ణుడు కూడా శూన్యబ్రహ్మగా మారినాడని అర్థం అవుతుంది కదా. అందుకే భగవద్గీత యందు నేను కానిది, నేను లేనిది ఏమీ లేదని, అంతా నేనే ఉన్నానని నెత్తి నోరు కొట్టుకొని చెప్పినా మనకి అది అర్థం అవ్వలేదు. శూన్యబ్రహ్మ అయినప్పుడు అన్నింటి యందు మీలో, నాలోని, ఈ విశ్వంలోనూ కనిపించే ఈ ప్రకృతిలోనూ అంతర్గతంగా శూన్యం ఉంటుంది కదా.
ఇప్పుడు ఆయన లేనిది కానిది ఏమీ ఉండదు కదా, అన్నీ ఆయనే ఉంటాడు కదా. ఇదే విషయం మనకి ఆనాడే జగద్గురువుగా శ్రీకృష్ణుడు చెబితే ఆనాడు నాకు అర్థం అవ్వలేదు. ఇప్ప ఇక్కడి దాకా వచ్చేదాకా నాకు తెలియరాలేదు. కాకపోతే ఈ మహానుభావుడు ఎవరు పడితే వారు శూన్యబిందువు దగ్గరికి వెళ్లకుండా నానా విధాలైన అష్టాంగమాయలు పెట్టి వాటిని దాటిన వారికి అర్హత యోగ్యత కలిగే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారని, ఆదిలో వచ్చే తొలి ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు అదే అమ్మవారు జగన్మోహిని రూపంలో చేసిందని నాకు జ్ఞానస్ఫురణ కలిగింది. యుగానికి ఒక్కడు మాత్రమే శూన్యబ్రహ్మగా మారతాడని, వీరి సంకల్పమే ఆ తరువాత యుగంలోని వారికి విధిరాతగా మారి దానికి అనుగుణంగానే ప్రకృతి ఉంటుందని నేను గ్రహించాను. అమ్మయ్య, ఇక దీనితో సుదర్శన చక్రం గురించి తెలిసింది. ఇక శ్రీకృష్ణ ఇక శ్రీచక్ర బిందువులోనికి ప్రవేశించేటప్పుడు శ్రీకృష్ణ మాయ తట్టుకోవాలి అని గ్రహించాను. కథ మళ్ళీ మొదటికి వచ్చింది. శ్రీకృష్ణ ప్రేమమాయ దాటితే గాని లోపలికి అదే కృష్ణబిలంలోనికి అనగా శూన్యం నందు ప్రవేశించడానికి అర్హత రాదు. ఇది ఎలా వస్తుందో తెలియదు. ఇదిలా ఉండగా ఒకరోజు అప్పటికే నా దగ్గరికి చేరి ఉన్న పాతకాలపు శంఖాలు అలాగే సుదర్శన చక్రాలు అన్నింటినీ ఒక చోట చేర్చి వాటి గురించి తెలుసుకోవటం ఆరంభించాను. నా బొంద నా బూడిద, ఎప్పుడైతే ఈ బ్రహ్మాండ చక్ర కృష్ణ బిలం చూశానో ఆనాటి నుండి నా బతుకంతా సుదర్శన చక్రాలు అలాగే శంఖాలు వెతకటంలోనే సరిపోతుంది. నిజమైన వాటిని ఇంటర్నెట్లో వెతికి వాటిని కొని తెప్పించుకొని వాటి మీద పరిశోధనలు చెయ్యడమే ఈ చక్ర ధ్యానంగా మారింది. శంఖాలు సుదర్శన చక్రాల గోలేమిటో నాకైతే అర్థం కావడం లేదు. దానితో నాకు వచ్చిన సుదర్శన సాలగ్రామాలు శంఖాల గురించి ఇంటర్నెట్లో పరిశోధన చేస్తూ ఉండగా అప్పటికే నా దగ్గరికి వచ్చిన ఓ మహాశంఖం గురించి ఒక విషయం తెలిసింది. అది ఏమిటంటే ఈ శంఖం మహాగణపతి శంఖమని, దీనిని ఊదితే ఓంకారనాదం వస్తుంది అని. ఎందుకంటే గణపతి ఓంకార స్వరూపుడు కావటం వలన ఈ శంఖధ్వని ఓంకారనాదం ఇస్తుందని గ్రహించి ఆనందపడి ఈ శంఖం ఊదటం ప్రారంభించాను. ఇది ఊదటం అంత తేలిక కాదని, దీనికి బాగా సాధన అభ్యాసం ఉండాలని గ్రహించాను. ఈ శంఖం మన బ్రహ్మాండ చక్ర కృష్ణబిలంలో ఉన్న షట్కోణ యంత్రం దగ్గరకు తీసుకువెళ్తుందని నాకు జ్ఞానస్ఫురణ అయ్యింది. ఇక దానితో ఈ గణపతి శంఖనాదం అభ్యాసం చేయటం ఆరంభించాను.
ఆ తరువాత నాకు వచ్చిన సాలగ్రామాలు చూస్తే అప్పటికే రెండు పెద్ద శాలిగ్రామాలు, రెండు చిన్న శాలిగ్రామాలు, అలాగే రెండు శంఖాల మీద సుదర్శనా చక్రం చిహ్నాలు ఉండటంతో మొత్తం ఆరు సుదర్శనా చక్ర చిహ్నాలు నా దగ్గరకు చేరినాయని, ఇవి బ్రహ్మాండ చక్రంలోని కృష్ణబిలంలో కనిపించే ఆరు సుదర్శన చక్రాలతో సమానం అని గ్రహించాను. అలాగే ఈ కృష్ణబిలం నందు కనిపించే అష్టదళ పద్మమును మనం ఇష్టపడ్డ ఇష్టకోరిక మాయలు హృదయ చక్రంలో దాటటంతో అక్కడ ఉన్న అష్టదళ పద్మమే ఈ బిలం నందు అష్టదళ పద్మం అని గ్రహించాను. అంటే నాకు ఈ కృష్ణబిలం నందు శూన్యబ్రహ్మగా మారే యోగ్యత ఉన్నదని నాకు వచ్చిన దైవిక వస్తువులు చెప్పకనే చెబుతున్నాయి. పైగా విచిత్రం ఏమిటంటే చాలా అరుదైన ఆరు చిల్లులు ఉన్న సాలగ్రామం, అదే దత్త సాలగ్రామం కూడా నాకు దొరికింది. ఇదియే ఈ బిలంలో ఆరు త్రినేత్రాలు ఉన్న భాగం అని గ్రహించాను. ఇది చాలామందికి ఈ సాలగ్రామం ఉంటుందని తెలియదని, దీనిని కొంతమంది సీతారాముల శాలిగ్రామమని, మరికొంతమంది లక్ష్మీనారాయణుల శాలిగ్రామమని అంటారని, ఇది దొరికిన వారు మాత్రమే శూన్యబ్రహ్మగా అయ్యే యోగ్యత లభిస్తుందని నాకు ధ్యానస్ఫురణ అయ్యింది. నా స్వామిరంగా, అరుదైనది ఎవరికీ దొరకని ఈ దత్త సాలగ్రామం కూడా నా దగ్గరకు చేరింది. కానీ ఈ చక్రబిలంలోనికి ప్రవేశించే అర్హత లభించకపోవటం విచిత్రంగా ఉందే. సప్త సముద్రాలు ఇది ఇంటి వెనుక ఉన్న చెరువులో చచ్చినట్లు ఈ బిలంలోనికి ప్రవేశించి బ్రహ్మగా మారే యోగ్యత ఉన్నప్పటికీ ఇంకా దీని లోపలికి ప్రవేశించే అర్హత, అదే శ్రీకృష్ణ మాయ ఎలా తట్టుకోవాలో తెలియకపోవటంతో విచిత్రమైన చిక్కుముడి సమస్యగా మారింది అని గ్రహించాను. ఏం చేద్దాం, అన్నీ ఉన్నా అల్లున్నోట్లో శనున్నట్లుగా పొందటానికి యోగ్యత ఉంది, వెళ్ళటానికి అర్హలేద అర్హత లేదంటే ఏమనాలి? ఐఏఎస్ పాస్ అయ్యాను, కానీ దీనికి అర్హత అయిన డిగ్రీ తప్పినట్లుగా ఉంది నా పరిస్థితి. మాయలో పడితే సాధన ఆగిపోతే పర్వాలేదు, ఇక్కడ మాయా లేదు, మర్మం లేదు, కానీ సాధన ముందుకు వెళ్ళటం లేదు. నా బొంద, నా బూడిద, నా బ్రతుకుని ఏమనాలి, ఏమనుకోవాలి? అందుకే దీనిని విష్ణుమాయ, కృష్ణమాయ అన్నారు. ఈ కృష్ణమాయను దాటితే కృష్ణబిలంలోనికి ప్రవేశించలేం. మరి నేను ఈ మాయను దాటినానో లేదో తెలియాలంటే మీరు ఏం చేయాలో తెలుసు కదా. శుభం భూయాత్. గమనిక: ఇక్కడ ఈ అధ్యాయంలో చాలామందికి చిన్న సందేహం రావచ్చును. అది ఏమిటంటే, నేను ఇంటర్నెట్లో వెతికి ఈ కృష్ణబిల వస్తువులు తెప్పించుకున్నానని, మరి అవి దైవిక వస్తువులుగా ఎలా అవుతాయని సందేహం రావచ్చు. నిజానికి నా దగ్గరికి అప్పటికే వీటికి సంబంధించిన దైవిక వస్తువులు చేరినాయి. ఉదాహరణకి ఎడమ చేతితో ఊదే దక్షిణావృత శంఖము నా దగ్గరికి వస్తే దానిని నేను భరించడం నా వల్ల కాదని జిజ్ఞాసికి తిరిగి ఇచ్చివేయటం, వాడు దానిని అమ్మవారి గుడిలో కానుకగా ఇవ్వటం జరిగింది అని తెలుసుకున్నారు కదా. అంటే మొదట ప్రకృతి మాత నాకు ఈ దైవిక వస్తువులు స్వయంగా పంపించింది. కానీ నా అవివేక బుద్ధి వలన వాటిని కోల్పోయాను. ఎప్పుడైతే దీని గురించి తెలిసిన వెంటనే ఇంటర్నెట్లో వీటికి సంబంధించిన వాటిని వెతికి పోయిన శంఖం లాంటి శంఖమును తిరిగి పొందటం జరిగింది. అంటే మొదట ప్రకృతి నాకు ప్రసాదించింది, అనివార్య కారణ కారణాల వల్ల దానిని కోల్పోయాను. విషయం తెలిసిన తర్వాత వాటిని నా పరిశోధనల ఫలితంగా వెతికి పట్టుకొని తిరిగి పొందటం జరిగింది అని గ్రహించండి. అంతేగాని నేను ప్రకృతి మాత ప్రసాదించకుండా ఏ వస్తువులు వెతికి తెప్పించుకోలేదు అని గ్రహించండి. ఇలా అయితే ఇంటర్నెట్లో అన్ని రకాల వస్తువులు దొరుకుతాయి. రుద్రాక్షల దగ్గర నుంచి కపాలమాలల వరకు, శాలిగ్రామాల నుంచి మహాశంఖాల వరకు అన్నీ దొరుకుతాయి. కానీ వీటిలో ఏది మనకు అవసరం పడుతుందో, ఏది మన మా ఏది మనకు ఉపయోగపడుతుందో, ఏది మనకి సరిపోతుందో మనకే తెలియదు. కావున మొదట మనకి ఉపయోగపడే, సరిపడే, సరి అయిన దైవిక వస్తువులు ప్రకృతి మొదట మొదట మనకు ప్రసాదించాలి. ఒకవేళ వీటిని కోల్పోయినా లేదా పగిలిపోయినా లేదా దొంగిలించబడినా కూడా ఇలాంటి రూపురేఖలు ఉన్న నిజమైనవి ఇంటర్నెట్లో వెతికి పట్టుకొని తెప్పించుకొని వాడుకోవచ్చును. ఇంటర్నెట్లో ఎనభై శాతం నిజమైన వాటికి నకిలీలు ఉంటాయని గ్రహించండి. తస్మాత్ జాగ్రత్త. అసలు మొట్టమొదట మీకు ఈ ప్రకృతి మనకు ప్రసాదించిన ఇలాంటి అనేక వస్తువులను, ఫోటోలను తీసి దాచిపెట్టుకోండి. ఒకవేళ వీటికి ఏమైనా జరిగితే అప్పుడు ఈ ఫోటోల ఆధారంగా మీరు ఇంటర్నెట్లో వెతికి అలాంటి వాటిని కొని తెప్పించుకోవచ్చును. అందరికీ అన్ని వస్తువులు సరిపడవని గ్రహించండి. ఇక కృష్ణబిలం యందు కనిపించే షట్కోణం స్త్రీ పురుష సంయోగం అని గ్రహించండి. అలాగే చిన్న అలాగే పెద్ద శాలిగ్రామాలు వస్తాయని, అనగా మూడు చిన్నవి మీకు వస్తే మీరు అమ్మవారి శక్తిగాను, అదే ఒకవేళ మీకు మూడు పెద్ద వస్తువులు వస్తే పురుషశక్తిగా భావించుకోవాలి. విచిత్రం ఏమిటంటే నాకు మూడు రకాల పెద్ద వస్తువులు అందితే అనగా శివస్వరూపం, అదే మా జిజ్ఞాసికి మూడు చిన్న వస్తువులు అనగా శక్తి స్వరూపంగాను మారటం జరిగింది. దానితో మాకు ఆరు రంధ్రాలు ఉన్న మూడు జతలు ఉన్న దత్తసాలగ్రామం రావటం జరిగింది. అంటే ఈ బిలం నందు దేవుడు భక్తుడు లేదా గురువు శిష్యుడు అనే స్థితిలో సాధన చేస్తే ఇద్దరూ కలిసి రావటం జరుగుతుంది అని గ్రహించండి. కాబట్టి అంతిమ యాత్ర సాధన పరిసమాప్తిలో గురువు శిష్యుడు కలవక తప్పదని నాకు అర్థం అయ్యింది. అప్పటిదాకా మీకు గురువుగా ఉన్నవాడు తప్పుకున్నా లేదా శిష్యుడిగా ఉన్నవాడు తప్పుకున్నా మీరు శూన్యబ్రహ్మగా మారే అర్హత యోగ్యత లేదు అని గ్రహించండి. అంతటితో మీ సాధన పరిసమాప్తి అయినట్లే అని గ్రహించండి. ఒక నిజ గురువుకి ఒక నిజ శిష్యుడు మాత్రమే ఉంటాడు అని గ్రహించండి.